జడలు విప్పిన ఎరువుల బ్లాక్ మార్కెట్, రైతుకు అండగా వైయస్సార్సీపీ. macherla palnadu జిల్లా రాష్ట్రంలో ఎరువుల కొరత, యూరియా కోసం రైతులు క్యూల్లో నిలబడే పరిస్థితి ఏర్పడిందని, అయినా కూడా chandrababu ప్రభుత్వం సమస్యను పట్టించుకోవడం లేదని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తీవ్రంగా విమర్శించారు. రైతులకు సహాయంగా వైయస్సార్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్డీఓ కార్యాలయాల వద్ద వినతి పత్రాల కార్యక్రమం చేపడితే దాన్ని అణచివేయడానికి రెడ్ బుక్ రాజ్యాంగం పేరిట కేసులు పెట్టడం అన్యాయమని ఆయన ప్రశ్నించారు. అచ్చెన్నాయుడిపై తీవ్ర విమర్శలు. రైతులు క్యూలో నిలబడితే దాన్ని బఫే భోజనంతో పోల్చిన వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు అసలు మంత్రి పదవిలో కొనసాగేందుకు అర్హుడే కాదన్నారు. రైతులు ఇబ్బందులు పడుతున్నా ఆయనకు భోజనం గుర్తుకు రావడం దౌర్భాగ్యమని విమర్శించారు. రాష్ట్రానికి వచ్చిన ఎరువులను అధిక భాగం ప్రైవేట్ చేతుల్లోకి వెళ్లడం వల్లే రైతులు ఇబ్బంది పడుతున్నారని, ఈ విషయాన్ని అచ్చెన్నాయుడే స్వయంగా ఒప్పుకున్నారని గుర్తు చేశారు. తాత్కాలిక భయపెట్టే కేసులు పెట్టినా పార్టీ వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. ఎన్ని కేసులు పెట్టినా వారిని, పెట్టించిన వారిని, అక్రమాలకు వెనుక ఉన్నవారిని వదిలిపెట్టం తప్పక బదులు చెప్తామని హెచ్చరించారు. ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చే వరకు, రైతు సంక్షోభంపై పోరాటం చేసే వరకు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వెనక్కి తగ్గదని తెలిపారు. రైతులు కష్టాల్లో ఉన్న సమయంలో ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందని, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఎప్పటికీ రైతు పక్షాన నిలబడుతుందని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పునరుద్ఘాటించారు.
ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో పేద వర్గాలకు సంబంధించిన పేదవారికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పరిస్థితి. డైరెక్ట్గా 1,30,000 ఉద్యోగాలు ఒకేసారి ఈరోజు సచివాలయంలో పనిచేసే ఉద్యోగాలు డైరెక్ట్గా ఇచ్చిన పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసిన పరిస్థితి. chandrababu నాయుడు ఎప్పుడైనా సరే ఈ రాష్ట్రంలో నేను చాలా సీనియరు, ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కువగా ముఖ్యమంత్రి చేశానని చెప్తాను, ఖచ్చితంగా చేశాడు. కానీ ఒక్క మెడికల్ కాలేజ్ అని తెచ్చాడని అడుగుతాను. మీకు ఏదో మీరు తాత్కాలిక ఆనందం పొందొచ్చు కానీ శాశ్వత పరిష్కారం అయితే కాదు. దయచేసి ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ఏదైతే అధికారులు చేతిలో ఉన్నారు, పోలీసుల చేతిలో ఏదైతే కూడా నడుస్తుందనే దాని మీద మీరు ఇష్టం వచ్చినట్టు చేయటం కరెక్ట్ కాదు. ఎక్కడైనా సరే మీకు నమ్మి ప్రజలు ఏదైతే మీకు అప్పచెప్పారో బాధ్యతని, మీ బాధ్యత మీరు చేయండి. ప్రతిపక్షంగా మేమేం చేయాలో ప్రజల తరఫున మేము ఇస్తాం, మేము చేస్తాం. ఆ స్వేచ్ఛ కూడా ఇచ్చే ఏర్పాటు ఖచ్చితంగా మీరు చేయాలి. నియంతృత్వంగా పోలీసులతో అణిచేస్తామంటే రాబోయే రోజులు పోలీసులు ఏ రకంగా చేస్తారో రాబోయే రోజులు ప్రజలు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారు. ఇది కాకుండా సక్రమంగా పాలన చేయండి. ఈ రకంగా పోలీసుల మీద అణిచివేసే కార్యక్రమం, దౌర్జన్యం చేసే కార్యక్రమం, అక్రమంగా కేసులు పెట్టే కార్యక్రమం స్వస్తి పలకాలని కూడా కూటమి ప్రభుత్వాన్ని మేము వైఎస్ఆర్ పార్టీని డిమాండ్ చేస్తూ, ఇప్పటికైనా chandrababu నాయుడిని వాస్తవాలు మరుగున పెట్టి మీకు అనుకూలమైన మీడియాలో మీ ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేయటం కాదు, గ్రౌండ్ లెవెల్ రైతుల చెంతకే వాటిని చేర్చాలి, బ్లాక్ మార్కెట్ని నియంత్రించాలి, ఎరువులను పక్కదోవ పట్టిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి, సహ పంటలను గిట్టుబాటు ధర అందించాలి, ఉచిత పంట బీమాను పునరుద్ధరించాలి, అందరికీ వర్తింపజేయాలి. వర్షాల కారణంగా దెబ్బతిన్న ప్రాంతాల రైతులను వెంటనే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి ఇవ్వాలని కూడా వైఎస్ఆర్ పార్టీ పూర్తిగా కూడా రైతుల పక్షాన మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తారు. ఇప్పుడైనా సరే మీరు ఇచ్చిన హామీలు అమలు చేయాలని కూడా ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రైతులు ఒక రకంగా కష్టాలు పడుతూ ఒక్క యూరియా బస్తా కోసం ఇలాంటి మంత్రి, వ్యవసాయ మంత్రి ఈ రాష్ట్రానికి ఉండటం, పూటకొక మాట మాట్లాడటం, ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడా చూసినా కానీ పోలీసులను అడ్డం పెట్టుకొని అక్రమ కేసులు బరాయిస్తూ బెదిరించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మేము ఖచ్చితంగా చెప్పగలం, సంక్షేమ కార్యక్రమాల విషయంలో కానీ, రైతులను ఆదుకునే విషయంలో కానీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు చెప్పగలం ఖచ్చితంగా. ఎందుకంటే 2,75,000 కోట్లు పైచిలుకు సంక్షేమ కార్యక్రమాల రూపంలో డైరెక్ట్గా ఈ రాష్ట్రంలో ఉండే పేద వర్గాలకు జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు.